గత పాలకుల ఆర్థిక విధ్వంసం వల్ల పథకాల అమలుకు జాప్యం జరుగుతుందని టీడీపీ జాతీయ కార్యదర్శి బీద రవిచంద్ర అభిప్రాయపడ్డారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏం చేసిందని టీడీపీ ప్రభుత్వంపై విమర్శలకు పాల్పడుతుందని ఆయన ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, విజయసాయిరెడ్డికి సిగ్గుందా అని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
151 నుంచి 11కు వచ్చారు. ఇంకా సిగ్గురాల జగన్మోహన్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి. మీలో 11 సీట్లతో కొంత మార్పు వస్తుంది అనుకున్నాం. మిమ్మల్ని ఓట్ల రూపంలో ఈవీఎంల ద్వారా ఈ సమాజంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి ప్రభుత్వం మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి మాకు అవసరం లేదని చెప్పుతో కొట్టినట్టు ఈవీఎంలు నొక్కి నొక్కి 11 సీట్లు ఇస్తే మీకు అవి కూడా వచ్చాయి కాదు, కొన్ని తప్పులు జరిగి ఒకటో రెండుకు ఆగిపోయింది. మళ్ళీ మొదలుపెట్టారు. నేను నేరుగా ఒకటే అడుగుతున్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని, ఏబిఎన్ రాధాకృష్ణ గారి పాదాభివందనం చేసినప్పుడు కులం గుర్తు రాలేదా? రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి రామోజీరావు గారికి సాష్టాంగ నమస్కారాలు చేసినప్పుడు కులమేందో తెలీదా? మీ అవసరాలు, మీ రాజకీయ అవసరాలు లేక రాజీలు చేసుకోవాలన్నప్పుడు ఏమైనా చేస్తారు. ఈరోజు మళ్ళీ మొదలుపెట్టారు. TV5 మహా న్యూస్ విమర్శలు చేస్తే నేరుగా కులాల పేరు పెట్టి మాట్లాడుతున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నెత్తిన పెట్టుకొని మోస్తున్న ఎన్టీవీ ఏ కులం, నరేన్ చౌదరిది ఏ కులం? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నిస్సిగ్గుగా గుడ్డలిప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా వ్యవహరిస్తున్న TV9 Rajinikanth ఏ కులం?
మిమ్మల్ని మోస్తే, మీ జెండా మోస్తే, మీకోసం ఇతర నాయకుల మీద నోటుకొచ్చినట్టు ఏదైనా మీడియా ద్వారా ప్రచారం చేస్తే కులాలు గుర్తుకు రావా? మీరు చేసే అరాచకాలను ఎవరైనా బయట పెడితే దానికి కులాన్ని అంటగడతారా అని అడుగుతున్నా. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మ్యాట్రిక్స్ ప్రసాద్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగాడు. ఇతర దేశాల నుంచి వచ్చి ఫార్మా రంగంలో ఒక మంచి పారిశ్రామికవేత్త అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆయన ఒక అవినీతి పరుణ్ణి చేశాడు. ఆయన ఒక ఆర్థిక ఉగ్రవాదిగా మార్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనతో కలిసి వ్యాపారాలు చేసినప్పుడు ఏ కులమో తెలీదా? నవయుగ సివి రావు గారితో కలిసి వ్యాపారాలు చేసినప్పుడు ఏ కులమో మీకు తెలీదా? ఈరోజు నీ బినామీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి బినామీ విశ్వ సముద్ర శశి 5 సంవత్సరాలు నీ బినామీ ఏ కులం అయింది? మీ వ్యాపారాల కోసం, మీ అక్రమాల కోసం కులాలు అడ్డురావు. కమ్మాసు వల్ల మొత్తం రాష్ట్రం నాశనం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ జాతి కోసం దోచిపెట్టాడని మాట్లాడారు. 50 సంవత్సరాల చరిత్రలో విశాఖపట్నంలో అదొక ఇండస్ట్రియల్ హబ్, బిజినెస్ సెంటర్. అనేక రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్లో అనేక కులాలు అక్కడ ఉన్నాయి. అది కేవలం ఒక వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడారు. వాళ్ళ వల్ల ఎవరికైనా నష్టం జరిగిందా? 5 సంవత్సరాలు వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణిని ఓడించిన మీకు బుద్ధి రాలా. ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి 5 సంవత్సరాలు పరిపాలించారు YS Jaganmohan Reddy, YS Bharathi Reddy, YV Subbareddy, Vijayasai Reddy. ఈరోజు లక్షల మంది, లక్షల మంది క్యూలు కడుతున్నారు మీ దోపిడీని. అయ్యా మా భూములు ఇలా అయిపోయినాయి, మా ఆస్తులు లాక్కున్నారు, మా వ్యాపారాలు లాక్కున్నారు, ఏనాడైనా విశాఖపట్నంలో ఈ పరిస్థితి ఉండిందా అని అడుగుతున్నాం. కులాల ప్రస్తావన తెచ్చే ముందు ఒక్కదానికి సమాధానం చెప్పవా విజయసాయిరెడ్డి? నీ వియ్యంకుడు పేరుపాలెం రాంప్రసాద్, నీ వియ్యంకుడు అరబిందో చైర్మన్, ట్రంక్ రోడ్డు శివప్రియ హోటల్ నుంచి హైదరాబాద్ పోయాడు ఆయన, ఆ పాత ఎంకురెడ్డి టీ స్టాల్ కాడి నుంచి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన రాంప్రసాద్ నాయుడు కాదే, రాంప్రసాద్ రెడ్డి ఆయన. అరబిందో కంపెనీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సహించాడా లేదా కులం గుర్తు చేసుకున్నాడా? జీవీకే టి సుబ్బరామరెడ్డి, ఈరోజు జీవి ప్రసాద్, గుణపాటి ప్రసాద్ రెడ్డి, రెడ్డి ల్యాబ్ సంజయ్ రెడ్డి, వీళ్ళందరూ కులాలు చూశారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా? ఈరోజు Apollo hospitals Pratap Reddy, IVRCL Hindu, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఐవీఆర్సిఎల్ కంపెనీకి అక్కడ గేమ్స్ జరిగితే ఒక మోడల్. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఫైనాన్షియల్ సిటీ ఎవరు కట్టారు? ఐవీఆర్సిఎల్ సుధీర్ రెడ్డి కట్టాడు. ఈరోజు హిందూ కంపెనీ శ్యాంప్రసాద్ రెడ్డి కట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. మీ నాన్న ముఖ్యమంత్రి అయ్యాక నువ్వు వచ్చాక ఏమైంది? ఐవీఆర్సిఎల్ కంపెనీ దివాలెత్తారు. హిందూ శ్యాంప్రసాద్ రెడ్డి కేసులు దోపిడీకి గురయ్యాడు. ఈరోజు రామ్కి నీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి ఎవరి హయాంలో ఆయన పారిశ్రామికవేత్తగా మారాడు? కులాలు ఏమన్నా చూశాడా ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు ఏఐజీ హాస్పిటల్ నాగేశ్వర రెడ్డి గారు, దేశం కాదు ప్రపంచం ఏఐజీ హాస్పిటల్ వైపు చూస్తుంది. ఎవరు ఆయన? నాగేశ్వర రెడ్డి గారు, నాయుడు కాదే. ఈరోజు సత్యం రామలింగరాజు, ఈరోజు శ్రీనిరాజు గారు Sri City, NCC, GMR airport, ఈరోజు ఢిల్లీ, హైదరాబాద్, ప్రపంచం అంతా ఎయిర్పోర్ట్ల నిర్మాణ రంగంలో ఈరోజు జీవీకే ఉందన్నా, జిఎంఆర్ ఉందన్నా కులాలు చూడలా ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజలు ప్రపంచమంతా వ్యాపార మార్గాలను అన్వేషించి ప్రోత్సహించి తెలుగు ప్రజలని దేశానికి ఒక ఆస్తిగా అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. నువ్వు వేల కోట్ల లాభాల్లో ఉంది, ఒక రోడ్డు ఎక్కడైనా వేసాడా? ఒక రోడ్డు గుంత పూడ్చాడా? ఇన్ని అప్పులు ఎందుకు చేశాడు? ఆదాయం ఉంటే అప్పులు ఎందుకు చేశాడు? అసలు ఈ అప్పులు ఎక్కడ ఖర్చు పెట్టావో లెక్కలు తేల్చలేకుంటా. ఎవరున్నా అధికారంలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా అవసరాలకు అప్పులు చేయడం, దాన్ని ఎవరు అప్పులు చేశారని కాదు. అసలు ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఎందుకు అవసరమైంది? వాటిని ఎక్కడ ఖర్చు పెట్టారో దానికి చెప్పండి. ఆ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ముగ్గురు కూర్చొని పోలవరం ప్రాజెక్టు, ఇందాక పాయింట్ మర్చిపోయాయి. పోలవరం ప్రాజెక్ట్ అయ్యా, ఓపెన్గానే మాట్లాడుకుందాం, ఇప్పుడు అలవాటు లేదు ఇది. కాంట్రాక్టర్లు కమ్మ కాంట్రాక్టర్లే 71% కట్టారు. మీరు అధికారంలోకి వచ్చారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరిని పెట్టి పోలవరం పూర్తి చేయలా. వాస్తవానికి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డితో, జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్న కాంట్రాక్టర్ ఆయన. నవయుగ తెలుగుదేశం పార్టీ కాంట్రాక్టర్ కాదు ఆయన. జగన్మోహన్ రెడ్డి కృష్ణపట్నం పోర్టు అన్నీ వాళ్ళతో కలిసి చేసుకున్నారు. వాళ్ళు ఎవరు ముఖ్యమంత్రులు ఉన్నా పెద్ద పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు వస్తుంటారు, కలుస్తుంటారు, పోతుంటారు. ఆయన మా కాంట్రాక్టర్ కాదు, కాకపోతే కర్మగాలి కులం వచ్చింది అక్కడ. పోలవరం ప్రాజెక్టు 71% పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి చెప్పినా, ముఖ్యమంత్రిగా కేంద్రం చెప్పినా, మీ బావో బావమర్దో మామో ఏమవుతాడో మెగా కృష్ణారెడ్డికి ఇచ్చారు. ఎందుకు 1% కట్టాడే? చంద్రబాబు నాయుడు గారి కులం అంట కట్టారు, తెలుగుదేశం పార్టీకి కులం అంట కట్టారు, 71% పూర్తయింది. మీరు అధికారంలోకి వచ్చాక కేంద్రం వద్దన్నా మీ బంధువు అని, లేకపోతే మీకు ఏ ప్రయోజనాల కోసం ఇచ్చుకున్నారో మెగా కృష్ణారెడ్డికి ఇచ్చారు. 1% పూర్తి చేశాడు. ఎందుకు చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి? విజయసాయిరెడ్డి సమాధానం చెప్పమను. ఈ దిగజారి నీచంగా కులాల గురించి మాట్లాడి రాష్ట్రంలో అసహ్యంగా ఉంది అసలు. ఈ కులాల ప్రస్తావన మాట్లాడుకో. వైఎస్ఆర్సీపీ మాట్లాడుతుంది కాబట్టి మేము అడుగుతున్నాం, ఏంది ఆ కులం వల్ల ఈ రాష్ట్రానికి జరిగిన నష్టం? మీ వల్ల జరిగింది ఏంది? 10 మంది మీరు బాగుపడడం తప్పితే మీ కులాన్ని అడ్డం పెట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి మీరు తప్పితే ఆ కులానికి వచ్చింది కూడా ఏముంది? అందుకే మీకు 11 సీట్లు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు దాన్ని ట్రాప్ కమ్మ రెడ్డి లేకపోతే ఎస్సీ కమ్మ ఇవన్నీ అయిపోయింది. ఒకసారి మోసపోయారు, ఇంకా అవకాశం లేదు ఇటువంటి వాడు. ఏదో గెలిచిన తర్వాత ఒక 100 రోజులన్నా ప్రశాంతంగా ఉన్నామంటే వాళ్ళు రోజు ఇప్పుడు నుంచే మొదలు పెడితే ప్రారంభిస్తున్నాం. నెల్లూరు జిల్లాలో కూడా విజ్ఞప్తులు ప్రారంభిస్తున్నాం. అందరూ ఎమ్మెల్యేలు మంత్రులతో కూడా మాట్లాడుతున్నాం. పార్టీ ఆఫీసులో కూడా గ్రీవెన్స్ సెల్లు, లీగలు, గ్రీవెన్స్ రెండు దాని కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. అసలు వచ్చి ఎన్ని రోజులైందా మేము?
అంటే నేనుంటే అమ్మఒడి ఇచ్చేవాడిని.
ఇప్పుడు ఏం ఆగినాయి చెప్పండి. ఫలాని స్కీమ్ ఆగింది, ఫలాని స్కీమ్ ఆగిందని చెప్తే కదా సంక్షేమ పథకాలు ఏం ఆపారు? పెన్షను మొదటి నెలలోనే ఇచ్చాం, 1 by 1 ఇస్తాం. ఫలానిది కార్యక్రమం ఆగింది, ప్రజలకు ఇస్తున్నటువంటి కార్యక్రమాలు మేము క్లియర్గా చెప్పాం. ఏ సంక్షేమ పథకాలు ఆపి తీసేసేది లేదు అని ఇంకా మెరుగ్గా చేస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంక వాళ్ళ గోల ఇదే కదా, ఎందుకంటే వాళ్ళ స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి. డైవర్షన్, బయటకు వచ్చేటువంటి స్కాములను డైవర్ట్ చేయడానికి ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి భూభాగోతాలు బయటకు వచ్చేటువంటి సమయంలో అక్కడ పోయి ఎంపీ రెడ్డప్ప గారింట్లో గొడవలు పెట్టి గందరగోళం చేసి దాన్ని డైవర్ట్ చేయాలని ప్రయత్నించారు. వీలుగాల సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టారు. ఆడ జరిగే భూభాగోతాలన్నీ గందరగోళాలు బయటకు వస్తున్నాయి. ఇక్కడ వైజాగ్, తిరుపతి, చిత్తూరు అనేక జిల్లాల్లో వచ్చే స్కాములు, సివిల్ సప్లైస్ ఇటువంటివన్నీ బయటకు వస్తున్నాయి. ఇరిగేషన్లో బయటకు వస్తున్నాయి. ఒక డిపార్ట్మెంట్ ఢిల్లీకి పోయి ధర్నా చేశాడు. డైవర్షన్ పాలిటిక్స్ ఇది మొదటి నుంచి చూస్తున్నదే. అదే 5 ఏళ్ళు ఢిల్లీలో సంకెక్కున్నాడు కదా, అడుగుండకూడదు అప్పుడా. ఆయన 2019, 24 ఆయన ఏమి ఎన్డీఏకి వ్యతిరేకంగా ఏం లేడే, ఏమేమి వదిలేయటంలే. వాళ్ళు తన్నించుకునే దానికి రెచ్చగొడుతున్నారు.
తన్న పనిలే, మీరు అరెస్ట్ చేయొచ్చు కదా, పోస్టులు పెట్టిన వాళ్ళని భయపెట్టచ్చు కదా.
చేస్తారు, ఎందుకు చర్యలు తీసుకో, ఖచ్చితంగా చర్యలు తీసుకో.